ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అన్ని రంగాల వారికి విజయాలు ప్రాప్తిస్తాయి. వ్యాపార సంబంధమైనటువంటి అనుకూలత కలిగి ఉంటారు. విదేశీ ప్రయాణాల ద్వారా ఆశించినటువంటి ఆనందం ఇంకా కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. శుభ ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. శత్రుభయం ఏర్పడుతుంది. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కూడా కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగ సంబంధిత వ్యవహారాల్లో స్థానచలనం వంటివి కూడా ఉంటాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం మేలును కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. విదేశీ ప్రయత్నాలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు కలిసి వచ్చినప్పటికీ చిరాకులు కూడా వెన్నంటి ఉంటాయి. ఎటూ తేల్చుకోలేనటువంటి నిర్ణయాల ద్వారా సతమతమవుతారు. వ్యవహారాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని అనుకూలంగా మరల్చుకునేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. గృహ సంబంధిత విషయాలు సామాన్యం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపజేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార ఒప్పందాలు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులు ప్రబలమవుతారు కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. వ్యవహారాల్లో కూడా నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యంలో ప్రతికూలత ప్రారంభమవుతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా చిరు సమస్యల్ని కూడా ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక సంఘటనలు అనుకూలిస్తాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. వ్యాపార అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. విజయ పరంపర అన్ని రంగాల వారికి కూడా ప్రారంభమవుతుంది. స్థిరాస్తి విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. స్పెక్యులేషన్ ఈరోజు సింహరాశి వారికి అనుకూలిస్తుంది. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తుంది. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక విషయాల్లో అనిశ్చితి కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి విభేదాలు ప్రబలమవుతాయి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఇతరులది ప్రాధాన్యత సంతరించుకోగలుగుతారు. గృహ సంబంధిత విషయాలు సామాన్యం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది.
ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. నూతన ప్రయత్నాలు వృత్తిరీత్యా కూడా కలిసి వస్తాయి. వ్యాపార విషయాల్లో నూతన ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. వివాహ ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల్లో మంచి అవకాశాలు చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరిగినప్పటికీ సక్రమ నిర్వహణ కొనసాగుతుంది. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలకమైనటువంటి పాత్రని పోషించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు కూడా అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. కోర్టు వ్యవహారాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని పొందగలుగుతారు. పుత్రుల ద్వారా ఆనందం లభిస్తుంది. వ్యవహారాల్లో చొచ్చుకుపోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ఆనంద సంఘటనలు కొనసాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విద్యా ప్రయత్నాలు ఈరోజు ధనుసు రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వృత్తిపరమైనటువంటి విషయాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. వ్యాపారపరమైనటువంటి అంశాలు కలిసి వస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో ఆర్థిక ప్రమాణాలు పాటించగలుగుతారు. కీర్తి గడించేటువంటి కార్యక్రమాల్ని రూపొందించుకోగలుగుతారు. ఆరోగ్యంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాల్ని సాధించగలుగుతారు. కోర్టు సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. వ్యాపార వ్యవహారాల్లో ఆశించినటువంటి ప్రయోజనాల్ని సాధించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. దూర ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆహ్లాద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఆశించినటువంటి కార్యక్రమాల్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. స్ఫూర్తితో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా విజయ పరంపర సాధించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా అనుకూలతను కలిగి ఉంటారు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం మేలును కలిగిస్తుంది. శుభాలను త్వరితగతిని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆనందాన్ని తెచ్చిపెడతాయి.